జనాల మధ్యలో ఉండాలా. ఎన్నుకున్న తర్వాత, గెలిచిన తర్వాత ఎక్కడో వెళ్ళి ఉండేటువంటి పరిస్థితి మన హిందూపురానికి ఈరోజు ఉంది. నేను హిందూపురంలో పెళ్లి చేసుకొని అడుగు పెట్టిన ఆ రోజే ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఎన్నుకున్న వచ్చినారు. అయినప్పటికీ మన హిందూపూర్లో ఉండలేదు, మన కష్టాలు చూడలేదు, సినిమాలు చేసుకుంటూ ఎక్కడో ఉంటారు. మీరు ఇంటి దగ్గరికి వెళ్తే కూడా పిఏలు ఉంటారు, పిఏలు కూడా ఇక్కడోళ్ళు కాదు, వాళ్ళ లీడర్స్ మన మధ్యన కనపడేది లేదు. కరోనా వచ్చినప్పుడు మన వాలంటీర్ వ్యవస్థ ఉన్నింది, మన లీడర్స్ ఉన్నారు తప్పితే వాళ్ళు లేరు. ఈరోజు మన మున్సిపాలిటీ అప్పులు పాలైందంటే అది టీడీపీ వాళ్ళు చేసి వెళ్ళిండేదే. కాయి పేరు చెప్పుకొని ఈరోజు పండ్లంతా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు.
మేడం వీళ్ళకి చెప్పండి మేడం, జనానికి ఓబీ దగ్గర, ఓబీ అని దగ్గర జనం కొంచెం బ్యాక్ వెళ్ళాము.
అన్న దయచేసి సహకరించండి, మన అధికారులకి తోయొద్దండి, తోసుకోకండి. మన హిందూపురము శాంతిపురము, అది మీ చేతుల్లోనే ఉంది. దయచేసి మీరందరూ మన అధికారులకి సహకరించండి. దయచేసి మీరందరూ జాగ్రత్తగా ఉండండి, తోసుకోకండి.
చిన్న స్లోగన్. జై జగన్.
అన్న నా కుడివైపు ఉండే వాళ్ళు వెనకాల అన్నదమ్ములు దయచేసి సహకరించండి, దయచేసి సహకరించండి, మన అధికారులతో సహకరించండి, తోయకండి.
ముందర ఆడపిల్లలు ఉన్నారు, ముందర ఆడపిల్లలు, ముందర ఆడపిల్లలు, ముందర ఆడపిల్లలు.
శాంతియుతంగా మీరందరూ ప్రవర్తించండి దయచేసి. నాకు తెలుసు, నాతో పాటు ఇక్కడ లక్షలాది కళ్ళు మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి వైపు అందరూ ఎదురు చూస్తున్నారని. దయచేసి శాంతి కాపాడుకోండి, మీరందరూ అధికారులతో సహకరించండి మీరందరూ దయచేసి.
మన మేనిఫెస్టో గురించి చెప్తా. 2019లో మన జగనన్న ఇచ్చిండేది 2 పేజీల హామీలే, అవునా కదా? ప్రతి ఒక్కటి పూర్తి చేస్తున్నాం మన జగనన్న గారు. మేము దానికన్నా ఎక్కువే మన జగనన్న ప్రతి ఇంటికి ఇచ్చినటువంటి హామీ పూర్తి చేస్తున్నారు. ఆ హామీ అనేది 2019లోనే ఒక ఇల్లు మెరుగైన జీవితం జీవించేలా ఉండేటువంటి మేనిఫెస్టో అది. ఒక ఆడబిడ్డ కానీ, మన బిడ్డలు కానీ, అవ్వాతాతలు కానీ, మన అన్నులు ఏమైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవాలి కానీ, అన్నిటికీ ఆ మేనిఫెస్టోలో ఒక సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి నవరత్నాల ప్లస్ మేనిఫెస్టో వచ్చింది. ఏమన్నా అది ఇంకా మెరుగైంది. కొన్ని పథకాలు అయితే డబల్ అయినాయి. అదే కాకుండా మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా కాలనీ కట్టించేలా అర్బన్లో అది కూడా మేనిఫెస్టోలో ఉంది. ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళ బిడ్డలు ఫారిన్కి వెళ్ళి చదువుకోవచ్చు, దానికి కూడా విదేశీ విద్యా దీవెన అనేది ఉంది. మన మేనిఫెస్టో ఏదైతే ముందు నిందో ఇప్పుడుందో, ఒక ఇల్లు బాగుండాలి, ఇల్లు బాగుంటేనే సమాజం బాగుంటుంది, ఒక గ్రామం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే రాష్ట్రం మొత్తం బాగుంటుంది. అది ఎవరి వల్ల సాధ్యమో? ఎవరి వల్ల సాధ్యమో? మన జగనన్నతో పాటు మాత్రమే సాధ్యము. అన్న దయచేసి అధికారులతో ఎవరు వాదించకండి.
దయచేసి అన్నదమ్ములు సహకరించండి. ఆడకూతుర్లు ఉన్నారు ముందర, దయచేసి సహకరించండి అన్నా.
మన అన్నదమ్ములందరూ శాంతియుతంగా వర్తించాలి. ఎందుకంటే మన హిందూపురము శాంతికి సంకేతం అన్నమాట. మేము అది నిరూపించుకోవాలా. దయచేసి మన అన్నదమ్ములందరూ శాంతియుతంగా వర్తించండి.